ఉంటారు. దొంగలు వచ్చి ఆ డబ్బులంతా ఎత్తుకుపోయినారనుకో, మన ఇంటి ఏ మాట్లాడు మన ఇంటి పరిస్థితి ఏమవుతుంది? చాలా దారుణంగా అవుతుంది. అదేవిధంగా బ్రిటిష్ వాళ్ళు మన దేశానికి ఏ విధంగా వచ్చినారు? వ్యాపారం చేసుకుంటామని వ్యాపారం చేసుకుంటామని మన దేశానికి వచ్చినారు. వచ్చి చిన్న చిన్నగా ఏం చేసినారు వాళ్ళు? చూసినారు వీళ్ళేం అమాయకంగా ఉన్నారు, వీళ్ళకి ఏం తెలియదు అనే ఉద్దేశంతో అప్పుడు రాజులు ఉండేవాళ్ళు. మన దేశాన్ని రాజులు పరిపాలించేవాళ్ళు. చిన్న చిన్న రాజ్యాలు ఉన్నాయి. ఒక రాజుకి ఒక రాజుకి కొట్లాడ పెట్టేవాళ్ళు. కొట్లాడ పెట్టి చూస్తూ వీళ్ళకి తెలియదని చిన్న ఆక్యుపై చేసుకుంటూ వచ్చినారు. అంటే ఆక్రమిస్తూ వచ్చినారు. అట్లా ఒకనొక స్టేజ్లో మొత్తం ఆక్రమించేసినారు ఇండియా మొత్తం. వాళ్ళ కింద పనిచేయాల్సింది వచ్చింది ఎవరు? భారతదేశంలో ఉన్న ప్రజలంతా. మనం మన దేశాన్ని మనము పరిపాలించుకోకుండా బ్రిటిష్ వాళ్ళ చేతిలో మనం ఉండాల్సిన పరిస్థితి వచ్చింది. ఏమైంది ఇంకా? వాళ్ళు ఆహార పంటలు పండియకూడదు, వాణిజ్య పంటలు పండియాలని చెప్పినారు. వాణిజ్య పంటలు అంటే ఏమి? పత్తి కానీ, జనుము కానీ, నార కానీ. ఇవి ఎందుకు పండించాల్సింది వచ్చింది అంటే వాళ్ళ దేశానికి తీసుకుపోయి అక్కడ వస్తువులు తయారు చేసి మన దేశానికి తీసుకొచ్చి అమ్మేవాళ్ళు అనమాట. మన వాళ్ళకి ఏమీ తెలియదు, అమాయకులు ఉన్నట్ల. చిన్నపిల్లలకి ఎట్లుంటుంది ఏం తెలియకుండా ఆ విధంగా అనమాట. ఒకసారి ఏమైంది, జలియన్ వాలా బాగ్లో మొత్తము యాభై వేల యాభై వేల నుండి లక్ష వరకు జనాలంతా ఇట్లా మొత్తము ఒకే మొత్తం గోడలు ఉన్నాయి, ఇరవై అడుగులు హైట్లో. ఒక్క చోట మాత్రము గేట్ ఉంది. లోపల మన వాళ్ళు మీటింగ్ పెట్టుకున్నారు. ఏమని? బ్రిటిష్ వాళ్ళు మన దేశానికి వచ్చినారు, అంతా వాళ్ళే వాళ్ళు చెప్పినట్లు వినాల్సింది వస్తుంది, మనం సొంతంగా ఏం నిర్ణయాలు చేసుకోలేకున్నాము, ఎట్లయినా కానీ మనము వాళ్ళతో పోరాడాలి అని ఆలోచించినారు. అప్పుడు ఏం చేసినారు, డయేరా నాయన లోపలికి వచ్చేసేసి మొత్తం చుట్టుముట్టేసినాడు. బ్రిటిష్ వాళ్ళ కాడికి మనకి తేడా ఏమంటే మన చేతిలో ఆయుధాలు లేవు, వాళ్ళ కాడ గన్లు ఉన్నాయి. గన్లతో మొత్తం విచక్షణారహితంగా కాల్ చేసినారు. కాల్చడంతో మొత్తం యాభై వేల నుండి లక్ష మంది విత్ ఇన్ ఒక అర్ధ గంటలో చనిపోయినారు. మొత్తం దుంకడానికి బయటికి పోవడానికి లేదు. బావి ఉంది, బావిలో దుంకినారు, ఒకరికొకరు తొక్కున్నారు. కాలుస్తుంటే ఏం చేస్తుంటారు? ఇప్పుడు మీరున్నారు, రౌండ్ చుట్టేసి మీకు కాలుస్తుంటే యాడికి పోతారు? ఎక్కడ పోవడానికి మార్గం ఉండదు. అట్లా మొత్తం చనిపోయినారు. అప్పుడు మొత్తం దేశం మొత్తం ఏమైపోయింది ఏమైందంటే అంతవరకు చిన్న చిన్న ప్రాంతాల్లో బ్రిటిష్ వాళ్ళకి ఆపోజిట్గా వ్యతిరేకంగా పోరాడేవాళ్ళు. ఇట్లా కాదు, మొత్తం భారతదేశంలో ఉన్న ప్రజలంతా ఒకటే అయిపోవాలి మనము. బ్రిటిష్ వాళ్ళు మనల్ని అనవసరంగా అన్యాయంగా చంపేస్తున్నారు, ఇట్లయితే కాదని మొత్తం అందరూ దేశ నాయకులంతా ఒకటే స్వాతంత్రం కోసము పోరాడారు. అందరూ పోరాడడం వల్ల మనకి ఈరోజు స్వాతంత్రము వచ్చింది. ఓకేనా? ఇంకా ఎక్కువ చెప్తే వద్దు. అసెంబ్లీ డిస్పాచ్ ఒకటి రెండు మూడు వాళ్ళు ఆ రూమ్లో కూర్చో.